వివక్షకు గురవుతున్న వారిలో హిజ్రాలు ఒకరు. గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఈ సార్వత్రిక ఎన్నికలలో 150 మంది హిజ్రాలు తమ ఓటు హక్కును వినియోగించుకునే నేపథ్యంలో దూరదర్శన్ వారు నివసించే కాలనీకి వెళ్లి వారిని పలుకరించింది. ఓటు వినియోగంపై వారికి ఉన్న అవగాహన, వారు ఓటు వేసే సమయంలో వారి ప్రాధాన్యతలు, పాలకుల నుంచి వారు కోరుకునే అంశాల వంటి పలు విషయాలతో కూడిన తమ అంతరంగాన్ని వారు దూరదర్శన్తో పంచుకున్నారు. గుంటూరు నగర పరిధిలోని ఓబుల్నాయుడు పాలెంలోని హిజ్రాల కాలనీలో వారితో మా గుంటూరు ప్రతినిధి రవిశంకర్ ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
చెప్పండి అమ్మా, ఓటర్ స్లిప్పులు పంపిణీ దగ్గర నుంచి మీరు ఏ విధమైన ఇబ్బందులు ఏమన్నా ఎదుర్కొంటున్నారా? అంతా సజావుగానే సాగుతుందా?
స్లిప్పులు పంచేటప్పుడు ఎదుర్కొంటూనే ఉన్నామండి. ఎందుకంటే వాళ్ళు పంచేటప్పుడు ఇళ్ళ దగ్గరికి మామూలుగా మేల్ కానీ, ఫీమేల్ దగ్గరికి కానీ వెళ్ళేటప్పుడు అందరు ఇళ్ళకి బానే వెళ్ళి ఇస్తున్నారు. ట్రాన్స్‌జెండర్ దగ్గరకొచ్చేసరికి వాళ్ళ దగ్గరికి మనం ఎందుకెళ్ళాలి? వాళ్ళకెందుకు పంచాలి స్లిప్‌లు అనేసి వాళ్ళు ఒక వ్యాఖ్యానంగా చూడటము, అలుసై చూసుకోవటము, వాళ్ళ దగ్గరకొచ్చేసరికి వీళ్ళకి ఇవ్వాలా? వీళ్ళకి ఓట్లేయటమే, వీళ్ళు ఓట్లేయకపోయినా ఏం కాదు మనకి. మనకు సంబంధం ఏంటి వాళ్ళతో? సమాజంలో గుర్తింపు లేదు ఫస్టు. మనుషులనేది వాళ్ళని ఏం చేస్తున్నారంటే వాళ్ళు మాట్లాడే మాటలకి మా మనసులు చాలా చిన్నబోయి చాలామంది కూడా సూసైడ్ చేసుకున్న వాళ్ళున్నారు మాలో. బూతుల్లోకొచ్చేసరికేనేమో బూతుల్లో నించోడానికి మేల్‌కి, ఫీమేల్‌కి నించోవడానికి కూడా మాకు మేల్ నించొని ఒక పక్కన ఉంటారు. ఫీమేల్స్.